రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ 26న ప్రభుత్వం నిర్వహించనున్న మాక్ అసెంబ్లీ కార్యక్రమానికి అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు, రంపచోడవరం, పాడేరు నియోజకవర్గాల నుండి దేదీప్య, simhadri అనే విద్యార్థులు ఎంపికయ్యారు. తమ విద్యార్థులు ఎంపిక కావడం చాలా ఆనందంగా ఉందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం మనోహర్ ప్రసాద్, మండల విద్యాశాఖ అధికారిని భారతీరత్న తెలిపారు. మాక్ అసెంబ్లీకి ఎంపిక కావడం అదృష్టంగా భావిస్తున్నానని విద్యార్థులు తెలిపారు.
మాక్ అసెంబ్లీ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే ఇక్కడ arakuvalley గవర్నమెంట్ హై స్కూల్ నుండి దేదీప్య అనేటువంటి విద్యార్థిని మరి మండల స్థాయికి సెలెక్ట్ అయింది. మండల స్థాయి నుండి మరి నియోజకవర్గ స్థాయికి సెలెక్ట్ అయ్యి మరి జిల్లా స్థాయికి కూడా ఆమె సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని దేదీప్యను మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే జనవరి 26వ తారీఖున మరి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఎక్కడైతే జిల్లా స్థాయిలో ఈ పోటీల్లో మరి జరిగినటువంటి ఈ పోటీల్లో ఎవరైతే గెలుపొందారో ఆ విద్యార్థుల్ని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ప్రత్యేకంగా అసెంబ్లీలో వీళ్ళకి మరి ఎమ్మెల్యేలుగా మాట్లాడే అవకాశం వాళ్ళకి కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ఈ ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే స్పందిస్తారో ఆ యొక్క సమస్యల పట్ల అవగాహన కలిగి వీళ్ళు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా యాక్ట్ చేస్తూ మరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల మీద మాట్లాడేటువంటి అవకాశం విద్యార్థులకు కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను.
మా పాఠశాల నుండి మాక్ అసెంబ్లీకి దేదీప్రియ అనే విద్యార్థి సెలెక్ట్ అవ్వడం మాకెంతో గర్వకారణము. విద్యార్థులకి ఇప్పటి నుంచే మంచి నాయకత్వ లక్షణాలు కలగడానికి మా ప్రాంత సమస్యలు, విద్యా సంబంధించిన సమస్యలు ప్రస్తావించడానికి ఇది మంచి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అంటే విద్యార్థులకి చక్కగా ఇప్పటి నుంచే వారికి నాయకత్వ లక్షణాల మీద మరి ప్రోత్సహిస్తూ వారికి విద్యా విధానంలో ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకి ఇప్పటి నుంచి కల్పించడం వల్ల వాళ్ళకి మంచి రాజకీయం మీద అవగాహన కలుగుతుంది.
ఇప్పుడు నిర్వహించిన ఈ స్టూడెంట్ అసెంబ్లీ లేదా ఈ మాక్ అసెంబ్లీలో మన స్టూడెంట్ను ప్రతి నియోజకవర్గం నుంచి ఒకరిని తీసుకెళ్లడం, వాళ్ళని ఎమ్మెల్యేగా డూప్లో పెట్టడం, వారి చేత మాట్లాడించడం, అలాంటి అవకాశం నాకు దక్కడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మాక్ అసెంబ్లీ అంటే ఏంటి, అసలు మాక్ అసెంబ్లీ ఎలా అని నాకు చాలా డౌట్ వచ్చింది. అప్పుడు మా సోషల్ సార్స్, మా హాస్టల్ వార్డెన్ మేడం మాకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి అని చాలా చెప్పారు. మా సోషల్ సార్స్ అందరూ మాకు హెచ్ఎం సార్ మరియు చాలా సపోర్ట్ చేయడం వల్ల నేను ఈ నియోజకవర్గ స్థాయిలో ఫస్ట్ వచ్చాను. అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ అయిన లక్ష్మీ ప్రసన్న కూడా నా తర్వాత సెకండ్ ప్లేస్ రావడం నాకు ఆనందంగా ఉంది. మాక్ అసెంబ్లీలో నేను ఒక arakuvalley నియోజకవర్గ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నానంటే మా టీచర్స్, మా వార్డెన్ మేడం, మా ఇంట్లో వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన డిబేట్లు, వ్యాసరచనలో నేను సెలెక్ట్ అయ్యాను. పాడేరులో మాక్ అసెంబ్లీలో నేను మాట్లాడడానికి నాకు అవకాశము ఇచ్చిన ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రోత్సహించిన హెచ్ఎం సార్ గారికి మరియు వార్డెన్ మేడంకి, మా స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.